మార్కెట్లో కూరగాయల ధరలు సామాన్యులకు నిజంగానే గాయాలు చేస్తున్నాయి. కేజీ టమాటా ఓపెన్ మార్కెట్లో డెబ్బై దాటింది. రైతు బజార్లో సబ్సిడీపై యాభైకి వస్తుంది. ఇక అల్లం ఘాటెక్కిస్తే ఉల్లి కంటనీరు పెట్టిస్తుంది. మిగిలిన కూరగాయల ధరలు సామాన్యులకి అందుబాటులో లేవు. దీంతో సామాన్యులు పెరిగిన నిత్యావసర ధరలతో సతమతమవుతున్నారు. విశాఖలో పెరిగిన కూరగాయల ధరలపై మరింత సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ముఖ్యంగా టమాటా ధర అయితే మాత్రం టారెత్తిచ్చేసింది. మరి సామాన్యులు మార్కెట్కి రావాలంటేనే భయపడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం దసరా హాలిడేస్, ఫెస్టివల్ సీజన్ నడుస్తూ ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోని కూడా అదనపు ఖర్చులు ఖచ్చితంగా కనిపిస్తూనే ఉన్నాయి. ఎందుకంటే వచ్చే గెస్టుల్ని మెయింటైన్ చేయాలి, అలా ఎక్కువ మోతాదులో వంటలు చేసుకునే అవకాశం ఉంటుంది. వీటిలన్నిటి నేపథ్యంలో కాయగూరలు కానీ లేకపోతే టమాటాలు కానీ నిత్యావసర సరుకులు కానీ ఏది చూసినా కూడా ధరలు ఆకాశాన్ని అంటిపోతున్నాయి. ముఖ్యంగా ఫెస్టివల్ సీజన్ లో ఇంత భారీగా ధరలు పెరిగితే గనక ఖచ్చితంగా సామాన్యుడి బడ్జెట్ అనేది తారుమారయ్యే పరిస్థితి అయితే మాత్రం ఉంటూనే ఉంటది. ప్రస్తుతం నేను విశాఖ ఎంవీపీ రైతు బజార్ దగ్గర ఉన్నాను. ఇక్కడ ధరల పట్టిక కనుక మనం చూసుకుంటే కనుక ఏ ఒక్క కాయగూర ధరని చూసినా కూడా దాదాపుగా యాభై రూపాయలు పైబడి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా టమాటోస్ కనుక చూసుకుంటే కనుక మార్కెట్ లో టమాటా రేటు తలుచుకుంటేనే అసలు కామన్ పబ్లిక్ అంతా కూడా ఒక్కసారిగా వాళ్ళంతా కూడా అమ్మో అనే పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. ఇక్కడ ప్రస్తుతం రాయితీ మీద టమాటా సరఫరా మనం ప్రస్తుతం చూస్తా ఉన్నాము. వన్ కిలో టమాటోస్ యాభై రూపాయలకి వీళ్ళంతా కూడా సబ్సిడీ మీద ఇస్తున్నారు. ఆ సబ్సిడీ టమాటాని తీసుకోవడానికి పబ్లిక్ కూడా చాలా మంది ఆ ఇక్కడ ఆల్రెడీ లైన్స్ లో ఉండి ఆ టమాటోస్ ని తీసుకుంటున్నారు. ఆధార్ కార్డు మీద ఒక కిలో, ఒక మనిషికి ఒక కిలో మాత్రమే ఇస్తూ సబ్సిడీ టమాటోస్ అయితే రైతు బజార్లో అందిస్తూ ఉన్నారు. మరోవైపు చూసుకుంటే కనుక ఇదే టమాటో ధర ఓపెన్ మార్కెట్ లో దాదాపుగా డెబ్బై రూపాయలు పైబడి ఉంది. ఈ పరిస్థితుల్లో అసలు ఇక్కడికి వచ్చే పబ్లిక్ అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సబ్సిడీ టమాటోస్ అయితే మాత్రం ఆ ఇక్కడ రైతు బజార్ లో స్టాఫ్ అయితే అందిస్తూ ఉన్నారు. సార్, రైతు బజార్ లో సబ్సిడీ టమాటోస్ అయితే ఒక కిలో యాభై రూపాయలు చొప్పున ప్రతి ఒక్కరికి అందిస్తున్నారు. వారి ఆధార్ కార్డ్స్ తీసుకుని ఒక మనిషికి ఒక కిలో చొప్పున అందిస్తున్నారు. కానీ బయట ఓపెన్ మార్కెట్స్ లో దాదాపుగా డెబ్బై రూపాయల పైన ఉంటుంది సార్. ఈ మార్కెటింగ్ లో అంటే ప్రస్తుతం ఇక్కడ మార్కెట్ లో ఉన్న సిచ్యువేషన్
మనకి బహిరంగ మార్కెట్లో టమాటో ధర భారీగా పెరగడం వల్ల ప్రభుత్వం వారు రాయితీపై సబ్సిడీ అందించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఉదయం నుంచి కూడా మనం రాయితీపై సబ్సిడీలో టమాటా అయితే ప్రత్యేక కౌంటర్ల ద్వారా వినియోగదారులకి అందుబాటులో పెట్టాం మేడం గారు. ఈరోజు ఏంటంటే ఆ ఆరు వేల ఏడు వందల కేజీల టమాటో మనం అందుబాటులో పెట్టడం జరిగింది. అయితే ఆధార్ కార్డు పైన ఒక కుటుంబానికి రెండు కిలోల వరకు మనం ఇస్తున్నామండి. దీని మేరకు మూడు కౌంటర్లు ఏర్పాటు చేసి అందించడం జరుగుతుందండి ఎంవీపీ రైతు బజార్లో.
ఇది. ఇక్కడ మొత్తానికి వీళ్ళైతే చెప్తుంది ఏంటంటే ఎంతమంది వచ్చి లైన్ లో నిలబడితే అంతమందికి కూడా సబ్సిడీ ధరలకి టమాటోస్ అందించేదానికి మేము సరుకునైతే ఆ అందుబాటులో తీసుకొని వచ్చి ఉంచాము. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ పర్యవేక్షణ అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క కాయగూర మీద కూడా దాదాపుగా లాస్ట్ వీక్ కి ఇప్పటికీ గనక మనం వేరియేషన్ చూసుకుంటే గనక దాదాపుగా పది రూపాయల నుంచి పదిహేను రూపాయల వరకు రేట్లు అయితే పెరిగాయి. ఇది ప్రస్తుతం భవానీ మాలలు వేసుకునే సీజన్ కూడా, అంటే దసరా ఫెస్టివల్లో వాళ్ళంతా కూడా ఎక్కువగా వెజిటేరియన్ కే ప్రియారిటీ ఇస్తారు కాబట్టి వెజిటేరియన్ సేల్ అనేది, అంటే కూరగాయల సేల్ అనేది చాలా ఎక్కువగానే ఉంటది. కానీ మార్కెట్స్ లో కనుక చూసుకుంటే కనుక ఇటీవల కాలంలో మన ఫ్లడ్స్ కూడా చూసాము. చాలా ఏరియాస్ లో వరదల కారణంగా కూరగాయల పంటలన్నీ కూడా నాశనం అయిపోయాయి. దీంతో పైన ఉన్న ప్రాంతాల నుంచి వాటిలన్నింటినీ కూడా దిగుమతి చేసుకొని మార్కెట్స్ లోకి తీసుకొస్తున్నారు. ఆ నేపథ్యంలో కూడా కొంత ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కానీ ఇట్లా ఇవన్నీ కూడా పెరిగిన నేపథ్యంలో రేట్లు అయితే మాత్రం భారీగా పెరిగిపోయాయని చెప్తా ఉన్నారు. మరోవైపు టమాటోస్ కనుక చూసుకుంటే కనుక అసలు సబ్సిడీలో కూడా దొరకని పరిస్థితి ఎక్కడికక్కడ. ఫెస్టివల్స్ సీజన్ లో ధరల నియంత్రణ మీద ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మాత్రం కొంత ఆ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది అని పబ్లిక్ కూడా భావిస్తూ ఉన్నారు. ఇంతకు ముందు ఐదు వందలు పట్టుకొని మార్కెట్కి వస్తే నాలుగైదు కూరలు కొనేవాళ్ళు. ఇప్పుడు ఎలా ఉంది సార్?
ఇప్పుడు ఐదు వందలు పట్టుకొస్తే నాలుగైదు కూరలు కూడా రావట్లేదు. అది కూరగాయలు అన్ని రేట్లు పెరిగిపోయాయి బాగా. దీపావళి అయిపోయే వరకు ఇదే రేట్లు ఇంకా కంటిన్యూ అవ్వచ్చు, పెరిగితే పెరగచ్చు ఇంకా.
ఫెస్టివల్ సీజన్ ఈ టైంలో ధరల నియంత్రణ అనేది జరగకపోగా పెరుగుతూనే ఉంది. ఇది సామాన్యులకి చాలా కష్టమైన పరిస్థితి. బడ్జెట్ అనేది మేము వేయలేకపోతున్నాం, అంచనా వేయలేని పరిస్థితులు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వం, ఇక్కడున్న జిల్లా అధికారులు ధరల నియంత్రణ మీద మాత్రం ఫోకస్ చేయాలి, ధరల నియంత్రణని అదుపులోకి తీసుకురావాలి అన్నది వీళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నమాట. ఏది ఏమైనా కూడా మార్కెట్స్ కి రావాలంటేనే ప్రజలు భయపడుతున్నారు అనేది మాత్రం వాస్తవం. కాయగూరల ధరలు ఆకాశాన్ని అంటిన ధరల్ని చూస్తేనే సామాన్య ప్రజలైతే మాత్రం బడ్జెట్ ని మరొకసారి తూకం వేసి చూసుకునే పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తా ఉంది. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖపట్నం.